Hi friends, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేళ్ళు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ మేము టైటిల్ అనేది అయితే ఇచ్చామన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ఎలాంటి ఆవులు, గేదెలు, పొట్టేళ్ళు, గొర్రెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే ఫ్రెండ్స్, వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డాన్ని తిప్పి రెండు నిమిషాలు వీడియో అనేది అయితే ఫుల్గా తీసి పెట్టారంటే కనుక మేము పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే దాని అడ్రస్, దాని ప్రైజు, దాని లొకేషన్ కనుక చెప్పారంటే కనుక ఇంకా సులువుగా ఉంటుంది అనమాట పోస్ట్ చేయడానికి. అలాగే ఫ్రెండ్స్, స్క్రీన్ పైన కనిపించే నెంబర్ అయితే మన ఛానల్ నెంబర్ అంట. చాలామంది దీనికి కాల్ చేసి అయితే ఇప్పుడు మనం వీడియో చూస్తున్నాం కదా, వీడియో గురించి అయితే అడుగుతున్నారు, దాని గురించి డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు అనమాట. ఈ పోర్టల్ ఎంత పడుతుందన్న, ఇలాగే ఎంత ఇస్తారు అని చెప్పేసి దాని గురించి అయితే మనకు ఫుల్ డీటెయిల్స్ అంటే ఏం తెలియవు అన్న. మీకు ఇది నచ్చి జీవో నచ్చి మీకు కావాలనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుంది అనమాట. ఆ టైటిల్లో మీరు అతన్ని కాల్ చేసి అయితే మీరు ఆ రైతుతో మాట్లాడుకోవచ్చు. అలాగే అన్న, ఇప్పుడు వచ్చేసి మనం చూస్తున్న పొట్టేలు వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు కేజీలు బరువుతో అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకు కనిపించాయి. ఈ ఫుల్గా ఎన్ని ఉన్నాయనేది కూడా చెప్పలేదు ఆయన. అలాగే ప్రైజ్ విషయానికి వస్తే కూడా మనకి చెప్పలేదు. మీకు ఎవరికైనా సరే కావాలనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుంది అనమాట. టైటిల్లో ఆయన నెంబర్ అయితే ఉంది. ఆ రైతు మీద మీరు కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే అడ్రస్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన అయితే కనబడుతుంది ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు. అలాగే ప్రైజ్ వచ్చేటప్పటికి అయితే మీకు కావాలనుకుంటే కనుక రైతుని మీరు అడగచ్చు ఫ్రెండ్స్. అలాగే చూసుకోండి, బరువు అయితే మాత్రం ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు కేజీలు బరువు అయితే ఉన్నాయన్నమాట. మనకు కనబడే పొట్టేలు వచ్చేసి twenty five to thirty two kgs వెయిట్తో అయితే ఉన్నాయన్నమాట ఇవి. Okay friends, thank you.